Hello friends, welcome back to my channel. Video end వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసే ఆర్ట్ వర్క్స్ are నేను ఇచ్చే టిప్స్ నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. ఇక్కడ ఈరోజు నేను మీకు చూపిస్తుంది ఒక క్లయింట్ది ఒక బొకే అనమాట. నా దగ్గర సిలికా జెల్ లేదు, చాలా టైమ్స్ యూస్ చేసి యూస్ చేసి అయిపోయిందన్నమాట. సో ఇప్పుడు నేను అది లేనందుకు నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ నేను ఒకటి కింద టిష్యూ పేపర్ వేసేసాను. టిష్యూ పేపర్ వేసేసి దాని మీద క్లయింట్ ఇచ్చిన బొకేవి లీవ్స్ అన్నీ తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక టిష్యూ పేపర్ పెట్టాను. పెట్టి ఫస్ట్ లైట్గా చేశాను అనమాట ఐరన్ లైట్గా, ఎందుకంటే అవి కంప్లీట్గా కొంచెం నీట్గా అణి అణిగిపోవడానికి, ప్రెస్ అవ్వడానికి. తర్వాత కొంచెం హార్డ్గా ప్రెస్ చేసుకోవచ్చు. చేసుకున్న వాటిని అలా తీసేసుకొని ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టేసుకొని హ్యాపీగా ఇప్పుడు మనము ఆర్ట్ వర్క్కి ఆ లీవ్స్ యూస్ చేసుకోవడానికి రెడీ అయిపోయాయి అన్నమాట. మన దగ్గర సిలికా జెల్ లేనప్పుడు ఎమర్జెన్సీకి ఇలా కూడా చేయొచ్చు అండ్ ఇంకొక టైప్లో కూడా చేయొచ్చు. అది నేను తర్వాత తర్వాత షార్ట్స్లో చెప్తాను. అండ్ ఇక్కడ నేను చేసిన ఆర్ట్ వర్క్స్ నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకోవచ్చు హ్యాపీగా. చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఆర్ లేకపోతే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు, ఈ టూ టైప్ ఆఫ్ పీపుల్ కూడా హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. మ్యాక్సిమం మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుంది. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ వర్క్షాప్ మొన్నటి వరకు జరిగిన వర్క్షాప్లో ఒక ఒక three to four members miss అయ్యారు. వాళ్ళకి నెక్స్ట్ ఫ్రీ వర్క్షాప్ జరిగినప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. బాయ్.